లక్కవరం ఎస్సీ కాలనీలో ఎన్టీఆర్ కి ఘన నివాళి. టీడీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు వన్నె తెచ్చిన నవయుగ కథానాయకుడు, తెలుగోడి సత్తా ఢిల్లీలో మారుమ్రోగించిన ఘనుడు నందమూరి తారక రాముని 29వ వర్ధంతిని తాళ్లూరు మండలం లక్కవరం గ్రామం ఎస్సీ కాలనీలో ఘనంగా జరుపుకున్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్కవరం తెలుగుదేశం పార్టీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, డీలర్ శ్రీను మరియు ఉప సర్పంచ్ గన్నిపూడి పెద్దయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరైనారు. కార్యక్రమం అనంతరం పులిహోర పొట్లాలు, పాయసం పంచారు.
వర్ధంతి సభకు మేము చెప్పగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు అన్న అమ్మారెడ్డి గారికి, అలాగే లక్ష్మీరెడ్డి బాబా గారికి, అలాగే మోడల్ కుమార్ గారికి ఈ సభా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరోసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే గ్రామ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దయ్య గారికి ఈ కార్యక్రమంలో మాకు తోటి తోడుగా ఉండి
దినోత్సవం సందర్భంగా మన ఎస్సీ కాలనీలో మన ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఎన్నాళ్ళున్నా గత 30-40 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ పార్టీ పెట్టిన దాని నుంచి కూడా మన ఎస్సీ కాలనీ టీడీపీ అంటే గట్టిగా వ్యవహారం చేసుకుంటూ రాబట్టే మనం ఇంతవరకు చేయగలిగాము. మనం మన అనివార్య కారణాల వల్ల కొన్ని పనులు ఆగిపోయి నిలిచిపోయినాయి. ఇప్పుడే ముందుకు వస్తున్నాయి పనులన్నీ. మనకి ఏది కావాలన్నా మన గొట్టిపాటి లక్ష్మి గారు ఏది కావాలన్నా, ఎవరికన్నా ఏదన్నా అన్యాయం జరిగినా, ఏది జరిగినా, ఏదన్నా తప్పు జరిగినా మా దగ్గరకు తీసుకొచ్చి మాతో మాట్లాడమని ఈ మధ్యనే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏదైనా మనం కావాల్సిన పనులు ఏదైనా సరే ఆవేశంగా కాకుండా సనుకూలంగా మాట్లాడుకొని ఏ పని కావాలన్నా నేను చేసి పెట్టే బాధ్యత నాది అని మన గొట్టిపాటి లక్ష్మి గారు చెప్పారు. అట్లే సాగర్ గారు కూడా చెప్పారు. లలిత్ సాగర్ గారు కూడా అదే మాట చెప్పారు. కొన్ని కొన్ని అందరికి ఒకసారి కావాలంటే కుదరవు కాబట్టి మీకు ఎలక్షన్ టైంలో నువ్వు ఏమేమి హామీలు ఇచ్చావో, ఏమేమి చెప్పావో, ఎవరికేం చెప్పావో వాటిని కూడా నా దృష్టికి తీసుకొచ్చావు కాబట్టి వాళ్ళందరినీ ఒక్కొక్క విడతలుగా ఒక్కొక్క విడతలుగా నా దగ్గరికి తీసుకురా, నేను న్యాయం చేస్తానని చెప్పి నాకు హామీ ఇవ్వగలిగిండు.
మన పల్లెకి ఏది కావాలన్నా చేసే బాధ్యత మంది, ముందుకు తీసుకుపోయే బాధ్యత చేయడానికి దళిత్ సాగర్ గారు సిద్ధంగా ఉన్నారు. ఆ మాట నాకు హామీ కూడా ఇచ్చారు. ఆ మాట ఇవ్వబట్టి ఇవాళ నేను చెప్పగలుగుతున్నాను. ఎవరికి అన్యాయం జరగదు, ఏది జరిగినా మన పల్లెగా జరిగింది న్యాయము, ఇబ్బంది లేదు. అట్లాగనే మన ఎన్టీఆర్ జన్మదినంగా ఈ పండగని ఇంతవరకు సభను ముగిస్తున్నాను.